అందరికీ నమస్కారం. ఈరోజు మా ఉమ్మడి నెల్లూరు జిల్లా అధ్యక్షులు వారు శ్రీ చెన్నారెడ్డి మనుక్రాంత్ రెడ్డి గారు, అలాగే ఆయన మా వెంకటగిరికి ప్రస్తుతానికి జనసేన పార్టీ తరఫున ఎవరు ఇన్ఛార్జ్ లేకపోవడం వల్ల ఆయనే మా చెన్నారెడ్డి మనుక్రాంత్ రెడ్డి గారే మా వెంకటగిరి నియోజకవర్గానికి ఇన్ఛార్జిగా ఆయన ఆదేశాల మేరకు మేము ఈరోజు వెంకటగిరి టౌన్ కమిటీలో కొంతమంది కొత్త అభ్యర్థులను నియమించడం జరిగింది. వాళ్ళు ముఖ్యంగా మనం చెప్పుకోవాల్సిన వ్యక్తి కోన రవిశంకర్ గారు. ఆయన జనసేన పార్టీ టౌన్ ఉపాధ్యక్షులుగా ఎన్నికయ్యారు. ఆయనకి తోటా కృష్ణయ్య గారు శాలువాతో సత్కరించి ఆయనకి నియామక పత్రాన్ని అందిస్తారు. కట్ చేసి మా జనసేన పార్టీ వెంకటగిరి టౌన్లో కమిటీలో ఆల్రెడీ మెంబర్ అయిన ఎంబాని మునిచంద్ర గారు, ఈ నెల్లూరు జిల్లా కార్యదర్శి అయినటువంటి మన రాధమ్మ గారు శాలువాతో సత్కరించి ఆయనకి పత్రాన్ని అందజేస్తారు. క్లాప్స్ కొట్టండి.
5 గంటలకు వస్తా అంట పంపించేస్తాను సార్ ఖచ్చితంగా. సంతకాలు పెట్టండి.
ఈరోజు జనసేన పార్టీ పట్టణ కమిటీలో నూతనంగా ఎన్నికైన మా కొడాలి నాని, జనసేన పార్టీ వెంకటగిరి కొడాలి నాని శ్రీ కేశం శెట్టి వెంకటేశ్వరరావు గారు, ఆయన్ని వెంకటగిరి టౌన్ జాయింట్ సెక్రటరీగా ఎన్నుకున్నాం. ఆయనకి నేనే స్వయంగా శాల్వా కప్పి ఈరోజు పత్రాన్ని అందజేస్తాను. ఈరోజు ఇంకో కొత్త వ్యక్తి ఎస్కే షఫీ, మైనారిటీ నాయకుడు. ఆయనకి మన తోట కృష్ణయ్య గారు శాల్వా కప్పి పత్రాన్ని, నియామక పత్రాన్ని అందజేస్తారు. ఎస్కే మస్తాన్, ఈయన కూడా కొత్తగా మన టౌన్ కమిటీలోకి ఎన్నుకొనబడ్డారు. ఆయన వెంకటగిరి టౌన్ జాయింట్ సెక్రటరీగా ఎన్నుకొనబడ్డారు. ఆయనకి అయినటువంటి నెల్లూరు జిల్లా జాయింట్ సెక్రటరీ అయినటువంటి అరవ రాజేష్ గారు శాలువా కప్పి ఆయనకి నియామక పత్రాన్ని అందజేస్తారు. నెక్స్ట్ తిరుమలేష్, ఈ యువకుడు చాలా జనసేన పార్టీ కోసం చాలా చాలా సంవత్సరాల నుంచి చాలా కష్టపడి పనిచేస్తా ఉన్నారు. కానీ ఎప్పుడు గుర్తింపు కోరుకోలేదు. ఈరోజు మేము అతన్ని గుర్తించి జనసేన పార్టీ వెంకటగిరి టౌన్ సెక్రటరీగా నియమించడం జరుగుతుంది. ఆయనకి శాల్వా కప్పవలసిందిగా నెల్లూరు జిల్లా జాయింట్ సెక్రటరీ శ్రీ అరవ రాజేష్ గారిని కోరుకుంటున్నాం.
జనసేన పార్టీ వెంకటగిరిలో రోజు రోజు చాలా బలోపేతం అవుతుంది. దానికి నిదర్శనమే ఈరోజు మేము జనసేన పార్టీ వెంకటగిరి టౌన్ కమిటీని కొంతమంది జనసైనికులతో సవరించడం జరుగుతుంది. దానికి కారణం చాలామంది జనసైనికులు జనసేన పార్టీ పెట్టినప్పటి నుంచి వాళ్ళ శ్రమని, ధనాన్ని వెచ్చించి జనసేన పార్టీ కోసం చాలా కష్టపడి గ్రౌండ్ లెవెల్లో పనిచేస్తూ ఉన్నారు. వాళ్ళని ఈరోజు గుర్తించి వాళ్ళకి తగిన స్థానాన్ని జనసేన పార్టీ వెంకటగిరి టౌన్ కమిటీలో వాళ్ళని చేర్చడం జరిగింది. వాళ్ళలో ముఖ్యంగా మనం చెప్పుకుంటే కోన రవిశంకర్, ఈయన చాలా సంవత్సరాల నుంచి జనసేన పార్టీ కోసం చాలా అంటే ఎంత కష్టపడి పనిచేస్తారంటే అంత కష్టపడి తన కనీసం టయానికి తినరు, ఎప్పుడు జనసేన పార్టీ గురించి ఆలోచిస్తా, ఎప్పుడు జనసేన పార్టీ గురించి పనిచేసే వ్యక్తి ఈయన కోన రవిశంకర్. ఆయన్ని ఇప్పుడు మేము వెంకటగిరి టౌన్ ఉపాధ్యక్షులుగా ఎన్నుకున్నాం. అలాగే ఎంబానీ మునిచంద్ర, ఈయన కూడా చాలా మంచిగా పనిచేస్తారు జనసేన పార్టీ గురించి. ఆయన్ని జనసేన పార్టీ టౌన్ జనరల్ సెక్రటరీగా ఎన్నుకున్నాం. అలాగే తిరుమలేష్, ఈ కుర్రోడు కూడా చాలా మంచిగా పనిచేస్తారు జనసేన పార్టీకి. ఆయన్ని ఈరోజు మేము వెంకటగిరి టౌన్ సెక్రటరీగా ఎన్నుకున్నాం. అలాగే ఎస్కే షఫీ, ఎంబానీ ధర్మతేజ, కేశంశెట్టి వెంకటేశ్వరరావు, షేక్ మస్తాన్, ఈ నలుగురిని మేము వెంకటగిరి టౌన్ జాయింట్ సెక్రటరీలుగా ఎన్నుకున్నాము. అలాగే ఈరోజు మేము వెంకటగిరి టౌన్ కమిటీ ఆధ్వర్యంలో ఒక మీటింగ్ని కండక్ట్ చేసుకొని వెంకటగిరిలో రాబోయే రోజుల్లో జనసేన పార్టీ ఆచరించబోయే కార్యాచరణ గురించి డిస్కస్ చేయడం జరిగింది. దాంట్లో ముఖ్యంగా మనకున్న 25 వార్డులలో 25 వార్డు హెడ్లను ఎలాగ నియమించుకోవాలి, ప్రతి వార్డులలో ఒక 23 మెంబర్స్తో కలిసిన ఒక కమిటీని ఎలాగా వేసుకోవాలో డిస్కస్ చేసాం. అలాగే దాంతో పాటుగా ఆల్రెడీ 10 వార్డులలో 23 మెంబర్స్తో కూడిన కమిటీ ఆల్రెడీ కంప్లీట్ అయిపోయాయి. ఇంకా 15 వార్డులు పెండింగ్ ఉన్నాయి. ఆ 15 వార్డులు కూడా మేము త్వరలో ఏర్పాటు చేసుకుంటాం. ఇప్పుడు నూతనంగా ఎన్నికైన కమిటీ సభ్యులందరికీ నా ధన్యవాదాలు మరియు శుభాకాంక్షలు. వీళ్ళు ఆల్రెడీ పనిచేస్తూ ఉన్నారు జనసేన పార్టీకి. అలాగే ఇంకా రెట్టింపు ఉత్సాహంతో ముందు ముందు ఇంకా గట్టిగా పనిచేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై జనసేన, జై హింద్.
ఈనాటి జనసేన వెంకటగిరి టౌన్ కార్యవర్గాన్ని, నూతన కార్యవర్గాన్ని శ్రీ అనిల్ రామారావు గారి అధ్యక్షతన ఈరోజు నూతనంగా నియమించబడిన మరియు పాత వారిని కలగలుపుగా అందరినీ పట్టణంలో ఉన్నటువంటి ఈ జనసేన సంబంధించిన వ్యక్తులందరినీ కూడా నియమిస్తూ కొత్త కార్యవర్గాన్ని ఎన్నుకున్న సందర్భంగా వారికి అందరికీ మా హృదయపూర్వక నమస్కారాలు. తర్వాత వెంకటగిరి పట్టణంలో కానీ రూరల్లో కానీ త్వరలోనే మరియు కొంత కార్యవర్గంని ఈ మధ్య జిల్లా అధ్యక్షుల వారిని అడగటం జరిగింది. ఆయన త్వరలోనే పైకి పంపించున్నాము, తొందరలోనే వస్తాయన్నారు. అవి వచ్చిన తర్వాత రూరల్కి కూడా త్వరలోనే నియమించి జనసేన పార్టీని పవన్ కళ్యాణ్ గారు ఆశించిన స్థాయికి తీసుకొని పోయి దాన్ని ముందుకు తీసుకొని వచ్చి మేమందరం నిరంతరం జనసేనని ముందుకు తీసుకోగలమని ఈ సందర్భంగా తెలియజేయడం అనేది.
జై జనసేన, జై జనసేన.
జై జనసేన, జై జనసేన.
అందరికీ నమస్కారం. నా పేరు కోన రవిశంకర్. నేను గత 2017 నుంచి జనసేన పార్టీకి క్రియాశీలక సభ్యుడిగా పనిచేస్తున్నాను. అలాగే వార్డు కౌన్సిలర్గా కూడా పోటీ చేసి ఉన్నాను. నా కష్టాన్ని గుర్తించి జిల్లా ఇన్ఛార్జ్ మనుకాంత్ రెడ్డి గారు మరియు పట్టణాధ్యక్షులు అనిల్ రామారావు గారు, జిల్లా నాయకులు రాధమ్మ గారు, అలాగే అరవ రాజేష్ గారు నా కష్టాన్ని గుర్తించి ఈరోజు నన్ను ఉపాధ్యక్షులుగా ఎన్నుకోవడం చాలా ఆనందంగా ఉంది. వారికి నా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మా అధ్యక్షుల వారు జనసేన పార్టీని క్రియాశీలకంగా ప్రతి గ్రామానికి, ప్రతి పల్లెకి తీసుకెళ్లే దిశగా మేము కష్టపడి ఈ 2024లో ఎవరినైతే మేము ఇక్కడ నియమించాలని అనుకుంటున్నారో అధ్యక్షుల వారు, వారిని మేము భారీ మెజారిటీగా గెలిపించుకునే దిశగా జన సైనికులు రాత్రనక పగలనక కష్టపడి పనిచేస్తామని మా అధ్యక్షుల వారు, అలాగే పట్టణాధ్యక్షులు, జిల్లా నాయకులందరి సమక్షంలో నేను మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాను. వారికి, మా అధ్యక్షుల వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. జై జనసేన, జై హింద్.
ఇక్కడికి విచ్చేసిన జనసేన నాయకులకి, కార్యకర్తలకి, జన సైనికులకి కృతజ్ఞతలు. ఈరోజు వెంకటగిరి పట్టణ అధ్యక్షులు అనిల్ రామారావు గారు నూతనంగా వెంకటగిరి పట్టణ కమిటీని నియమించడం జరిగింది. ఈరోజు నన్ను పట్టణ సంయుక్త కార్యదర్శి నుండి పట్టణ ప్రధాన కార్యదర్శిగా ఎన్నుకున్నందుకు అనిల్ రామారావు గారికి నా తరపున ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా నాకు ఈ పత్రాన్ని అందజేసి మరింత ఉత్సాహంగా పనిచేయాలని ప్రోత్సహిస్తున్నటువంటి చామండి రాధమ్మ గారికి ప్రత్యేక కృతజ్ఞతలు. అదేవిధంగా నాతోటి జనసేన కార్యకర్తలు, నాయకులు, నూతనంగా నియమితులైన ప్రతి ఒక్కరికి అభినందనలు తెలియజేస్తున్నాను. ఇదే విధంగా వెంకటగిరిలో జనసేన పార్టీ రోజు రోజుకి దినాభివృద్ధి చెందాలని, రాబోయే రోజుల్లో జనసేన టీడీపీ కూటమి వర్ధిల్లాలని, రాబోయేది మన ప్రభుత్వమే అని, ప్రజల ప్రభుత్వం అని తెలియజేస్తూ జై జనసేన, జై హింద్.
అందరికీ నమస్కారం. నా పేరు ఎస్కే మస్తాన్. నాకు ఈ పదవి ఇచ్చినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. ఇంకా నేను కష్టపడి, ఇంకా రాత్రి పగులనగా కష్టపడి నేను మా పార్టీని, జనసేన పార్టీని ఇంకా శాసనస్థాయిలో రాత్రి పగులనగా కష్టపడి ఇంకా మేము బాగా తీసుకుపోతామని జై హింద్.
అందరికీ నమస్కారాలు. నా పేరు తిరుమల షాకురాతి. నేను గత కొద్ది సంవత్సరాలుగా జనసేన పార్టీకి ఎంతో కష్టపడుతున్నాను. నేను నాకు ఓటు హక్కు లేనప్పటి నుంచి కూడా, నేను జెండాలు మోసినప్పటి నుంచి ఒక బూత్ ఏజెంట్గా పనిచేస్తూ వచ్చాను. అలాంటి నన్ను ఒక అనిల్ రామారావు గారు నన్ను గుర్తించి ఈరోజు నాకు పదవి అనేది తీసుకొచ్చారు. సో నేను వాళ్ళకి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. జై జనసేన, జై హింద్.
ఈరోజు వెంకటగిరి నియోజకవర్గం జనసేన పార్టీ టౌన్ కమిటీ అధ్యక్షుడు అనిల్ కుమార్ రామారావు గారి ఆధ్వర్యంలో టౌన్ కమిటీలో నియామక పత్రాలు మన జన సైనికులను గుర్తించి ఏడుగురు సభ్యులకి నియమించడం జరిగింది. తప్పకుండా ఈ 7 మంది మన జన సైనికులు వెంకటగిరి నియోజకవర్గంలో జనసేన పార్టీ అభివృద్ధికి క్షేత్రస్థాయిలో పనిచేసి పార్టీ బలోపేతానికి ఉమ్మడి ప్రభుత్వంలో వచ్చే అభ్యర్థిని గెలిపించుకోవడానికి కూడా ముందున్నారు అని తెలియజేస్తున్నాము. తప్పకుండా జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారి ఆశయాల్ని ముందుకు తీసుకుపోయి ప్రజాక్షేమం కోసం నడిచేదానికి మన జన సైనికులందరూ కూడా సిద్ధంగా ఉన్నారని తెలియజేస్తున్నాము. ఈ జన సైనికులను గుర్తించి మన అధ్యక్షులు తప్పకుండా ప్రతి ఒక్కరికి ఏదో ఒక అధికారాన్ని కూడా ఇస్తారు అందరికీ అని కూడా తెలియజేస్తున్నాము. జై జనసేన, జై హింద్.